Jubilee elections జరుగుతున్నాయి కదా ఇప్పుడు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అవును, brs గెలుస్తుంది.
brs ఎందుకు గెలుస్తుంది అనుకుంటున్నారు?
brs ఆయంలోనే మొత్తం పనులు అయినాయి, ప్రజలకు సేవ జరిగింది, ప్రజలు మేలైంది. అందుకోసం ప్రజలు ఈ రోజు kcr గారిని యాద్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో మొత్తం ఏమంటారు అబద్ధం చెప్పి ప్రభుత్వంలో వచ్చిండ్రు. ఏ గ్యారంటీ కూడా ఒకటి కూడా కంప్లీట్ చేయలేరు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది అంటారు?
బాగాలేదమ్మా. ఎక్కడ ఉంది చెప్పండి? ఏమైనా వర్క్స్ నడుస్తున్నాయా? పేదల గురించి ఏమైనా మాట్లాడిందా? ఏం మాట్లాడలే, ఏం పని కూడా చేయలే కదా. ఒక రోడ్ అయినా ఒక కన్స్ట్రక్షన్ అయినా ఏమైనా కనిపించిందా? ఇప్పటిదాకా ఎవరికి కనిపించలే. వాగ్దానాలు చేసి వచ్చినాక అది చేయాలి కదా, చేయలేరు.
ఇప్పుడు నవీన్ యాదవ్ గారు గెలుస్తారు అని అంటున్నారు, మెజారిటీ ఓట్లతోనే గెలుస్తారు అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
అది తప్పు అమ్మా, సవాలే లేదు. మీరు చూడండి, 20-25 వేల కన్నా ఎక్కువ మెజార్టీతో brs పార్టీ మా మాగంటి సునీతమ్మ గెలుస్తారు.
ఎందుకు సునీతమ్మ గారు గెలుస్తారు అని అనుకుంటున్నారు? అంటే ఆమె రాజకీయాల్లో లేరు కదా ఇప్పుడు దాకా.
చూడండి, ఒక మాట ఉన్నది, రాజకీయంలో లేకపోయినా రాజకీయం చేసిన నాయకుడు ఉండే మా గోపీనాథ్ అన్న. ఒక ఇంట్లో వాళ్ళ భార్యగా ఉంటే అన్ని పొలిటిక్స్ ఆయనకు తెలిసి ఉంటాయి.
అంటే అంత అవగాహన లేదు కదా, నిలదొక్కుకోగలరా, అభివృద్ధి చేయగలరా అనే ప్రశ్న ఉంది.
ఎట్లా ఎట్లా 100% చేస్తారమ్మా. ఎందుకంటే మా ktr గారు, మా హరీష్ రావు గారు, మా kcr గారి నాయకత్వంలో అన్ని మా దగ్గర మా పార్టీలో మొత్తం సిస్టమ్స్ ఉంటాయి. ప్రజలతో ఎట్లా ఉండాలి, ఎట్లా పని చేయాలి, అన్ని కొంచెం లేకపోయినా నేర్చుకుంటారు. దాంట్లో ఏమైనా నవీన్కి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉన్నదా?
ఈ రోజు చూస్తే డైరెక్ట్ గా ktr గారే వచ్చి ప్రచారంలో నిలబడ్డారు సునీతమ్మ గారితోటి, దాన్ని చూసి మీరు ఏమంటారు?
అది చాలా ఆనందం అనమా. ఎందుకంటే ktr గారు ఇవాళ మన రాష్ట్రానికి చాలా పైకి ఎత్తుగా లేపారు. అందుకోసం మా అదృష్టం మనకు అంత మంచి యూత్ నాయకుడు ఉన్నాడు, మేము భావిస్తున్నాం.
ఇప్పుడు సునీతమ్మ గారు వస్తే ఎలాంటి అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారు?
సునీతమ్మ వస్తే తప్పకుండా ప్రజల్లో ఉండి ఆయన మాగంటి గోపీనాథ్ సార్ ఎట్లా ఉండే అట్లానే వాళ్ళు కూడా నడుస్తారు. ప్రజలతోని కలిసిమెలిసి ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళు పని చేస్తారు. ఒకవేళ ప్రభుత్వంతో కొట్లాడైనా సరే పని తీసుకొచ్చి చేపిస్తారు.